30 ఏళ్ళుగా రాజకీయంలో ఉన్నా. 1995లో మరి మేము సర్పంచ్గా చేసి మరి ఉప్పరపాలెం అంటే మరి అధిక మెజార్టీ టీడీపీ అంటారు. మరి 1995లో నేను 20 ఓట్ల మెజార్టీతో నేను నా గెలుపునీయటం జరిగింది ప్రజలు. మరి అదే తరుణంలో మనం 2014లో మరి రాజశేఖర రెడ్డి గారు ఈ కాపు నియోజకవర్గం అని ఇచ్చి మరి కాపు కులస్తుల్ని మరి మండల ప్రెసిడెంట్లుగా ఇద్దరిని నియమించారు. మరి నియమించినా కానీ మరి పైన అధిష్టానం గౌరవించి ఈ నియోజకవర్గానికి రిజర్వేషన్ ప్రకారం ఇచ్చినా కానీ మరి మీరు మమ్మల్ని పక్కన పెట్టి మరి ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి అధిష్టానానికి మేము తెలియపరచుకునేది ఏంటంటే, ముఖ్యంగా మరి వర్క్ చేసిన నాయకుల్ని పక్కన పెట్టి ఊళ్ళల్లో చిన్న చిన్న పిల్లలకి వేతనాలు ఇచ్చి మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పని చేస్తున్నారు. అదేమంటే నాకు అందరూ కావాలన్నారు. మరి ఆ రోజు అందరూ చేయలేదు. అందరూ చేస్తుంటే ఇంకా పార్టీకి ఇంకా చాలా మెజార్టీ వచ్చేది. మరి తక్కువ మెజార్టీతోనే గెలిచారు మీరు. కావున మేము అధిష్టానం తెలియజేసేది ఒకటే, అందరినీ మాకు ఈ పార్టీని బలోపేతం చేసుకొని పార్టీ దెబ్బతినకుండే దానికోసం ఈ మీడియా మిత్రులకి అందరికీ మేము తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి నేను ధన్యవాదాలు.